పనికిమాలిన మంత్రి. రాసినవారు కలువకొలను సదానందగారు. ఒక తెలివిలేని రాజు వద్ద ఇద్దరు మంత్రులుండేవారు. వారిలో రంజనుడు వివేకం కలవాడు, భంజనుడు పరమ మూర్ఖుడు. ఈ భంజనుడు తనలాగే మూర్ఖుడు కావటంచేత రాజు అతని సలహాలనే అధికంగా పాటించేవాడు. అందువల్ల ప్రజలకు అనేక అనర్థాలు సంభవించేవి. వీటి నుంచి ఎలా బయటపడాలా అని వాళ్ళు ఆలోచించేవాళ్ళు. గవాక్షుడు అనే యువకుడికి ఒక ఆలోచన తట్టింది. వాడు తనకు రాజకుమార్తెకు పెళ్లి అయినట్టు కలవచ్చిందని కనిపించిన వారందరికీ చెప్పసాగాడు. ఇది రాజు దాకా వెళ్ళింది. రాజు గవాక్షుణ్ణి పిలిచి, నా కూతురిని పెళ్లాడినట్టు నీకు కల వచ్చిందని అందరికీ చెబుతున్నావట, నిజమేనా అని అడిగాడు. మహారాజా, రెండూ నిజమే. నాకు కల వచ్చిన మాట నిజమే, నేను ఆ సంగతి అందరికీ చెప్పిన మాట నిజమే. కలలోనే కానీయండి, రాజుగారి అల్లుడి కావటం గొప్పే కదా అన్నాడు గవాక్షుడు. రాజు తన మంత్రులను సలహా అడిగాడు. మహారాజా, వాడికి రాజకుమార్తెను పెళ్లాడినట్టు కల రావటం తప్పు కాదు. కాని దాన్ని గురించి వాడు అందరికీ చెప్పినందుకు తగిన విధంగా శిక్షించవలసిందే అన్నాడు రంజనుడు. ఇలాంటి సామాన్యుడు రాజుగారికి తెలియకుండా రాజకుమార్తెను పెళ్లాడటమే గొప్ప రాజద్రోహం. వీణ్ణి ఉరితీయవలసిందే అన్నాడు భంజనుడు. వెంటనే గవాక్షుడి విచారణకు బహిరంగ సభ ఏర్పాటయింది. అతని నేరం తెలిసి విచారణ చూడటానికి జనం తండోపతండాలుగా వచ్చారు. గవాక్షుడు తనకు కలవచ్చిన మాట నిజమేనని అందరూ ముందు ఒప్పుకున్న మీదట రాజు, కలలో రాకుమారిని పెళ్లాడటానికి నీకెన్ని గుండెలు అని గద్దించాడు. మహాప్రభువులు మన్నించాలి, ఇందులో నా తప్పేమీ లేదు. రాకుమారి గారి పాదరక్షలు తుడవటానికైనా పనికిరానని నాకు తెలుసు. నేను వద్దో అని ఎంత మొత్తుకుంటున్నా వినిపించుకోకుండా మన పొరుగు దేశపు రాజు భల్లూకవర్మ నాకు రాజకుమార్తెకు పెళ్లి జరిపించాడు అన్నాడు గవాక్షుడు. ఈ మాట వినగానే రాజు మండిపడి, ఈ భల్లూకవర్మకు అంత కంటకావరమా? వాడి మదం అణచవలసిందే, ఏమంటావు రంజనమంత్రి అన్నాడు. మహారాజా, అది కలే కదా. అకారణంగా పొరుగురాజుతో వివాదం పెట్టుకోవటం రాజ్యానికి క్షేమం కాదు. రాజగౌరవానికి భంగం కలిగించిన ఈ గవాక్షుణ్ణి శిక్షించటం వరకే మన కర్తవ్యం అన్నాడు రంజనుడు. నువ్వేమంటావు భంజనమంత్రి అన్నాడు రాజు. మహారాజా, ఆ భల్లూకంగాణ్ణి క్షమించితే మనం పిరికి పందలమన్న మాటే కదా, వాడి తల తీయాల్సిందే అన్నాడు భంజనుడు. రాజు సేనానికేసి తిరిగి, సేనాని, వెంటనే సైన్యాన్ని సిద్ధం చేయించి రాజపురోహితుడి చేత దండయాత్రకు ముహూర్తం పెట్టించు, అంతా క్షణాల మీద జరిగిపోవాలి అన్నాడు. గవాక్షుడు కలుగచేసుకొని, మహాప్రభు, నా కల పూర్తిగా వినలేదు మీరు. నా పెళ్లి భల్లూకవర్మ చేయించటం ఎలా జరిగిందనుకున్నారు? అతను మొదట మన రాజ్యం మీదకి దండెత్తి వచ్చి ఈ రంజన భంజన మంత్రుల ఎదుటే మిమ్మల్ని సంహరించాడు. అప్పుడు రంజన మంత్రి తమ మీద గల విశ్వాసంతో దేవుడిలాంటి మహారాజే పోతే నేను బతికి ఏం ప్రయోజనం అని కత్తితో పొడుచుకుని ఆత్మహత్య చేసుకున్నారు అన్నాడు.
ఈ మాట విని రాజు సంతోషంతో రంజన మంత్రిని కౌగలించుకొని, అప్పుడు భంజన మంత్రి ఏం చేస్తున్నాడు అని అడిగాడు. గవాక్షుడు కంటతడి పెట్టుకుంటూ, ప్రజలంతా మీకోసం ఏడుస్తుంటే భంజన మంత్రిగారు శరణు శరణు అంటూ భల్లూకవర్మ కాళ్లపైన పడ్డారు. వారిని భల్లూకవర్మ తన మంత్రిగా పెట్టుకున్నాడు. భంజన మంత్రిగారు భల్లూకవర్మకు జేజేలు పలికారు అన్నాడు. రాజు కళ్ళు కోపంతో ఎరుపెక్కాయి. ఎంత విశ్వాసఘాతకుడా ఈ భంజనుడు, శిరచ్ఛేదమే వీడికి తగిన శిక్ష అన్నాడాయన. శివశివా అన్నాడు రంజనుడు. నువ్వేమంటావు భంజనమంత్రి అన్నాడు రాజు అలవాటు చొప్పున. రాజుగారి మూర్ఖత్వం ఎలాంటిదో తెలిసిన భంజనుడు నిలువునా వణికిపోతూ, మహాప్రభు కనికరించండి, బతికుంటే బలుసాకు తినవచ్చు, తమరు అనుమతిస్తే రాజ్యం విడిచిపోతాను అన్నాడు. ఆ రోజే భంజనుడు దేశం విడిచిపోయాడు. అతను సభ నుంచి వెళ్ళిపోగానే రాజు, ఈ గవాక్షుడికి ఏదైనా బహుమానం ఇద్దామనుకుంటున్నాను, ఏమంటావు రంజనమంత్రి అని అడిగాడు. వచ్చిన అపవాదు రానే వచ్చింది, అమ్మాయిగారిని ఇతనికిచ్చి చెయ్యండి అన్నాడు రంజనుడు గవాక్షుడి పట్ల కృతజ్ఞతతో. డబ్బు కంటే గొప్పది. రాసినవారు వసుంధర గారు. సీతాపతి వ్యవసాయంలో దిట్ట. సేద్యంలో మెలకువలు తెలుసుకునేందుకు చాలామంది రైతులాయన దగ్గరకు వస్తూ ఉండేవారు. అందరికీ ఆయన మంచి సలహాలు ఇవ్వటంతో పాటు వ్యవసాయం గొప్పతనం గురించి చెబుతూ ఉండేవాడు. రఘుపతి సీతాపతి ఒక్కగానొక్క కొడుకు. చాలా బుద్ధిమంతుడు, తెలివైనవాడు. చదువుకుంటే వ్యవసాయంలో మరింత రాణిస్తాడన్న ఉద్దేశంతో సీతాపతి కొడుకును పట్నంలో గురుకులానికి పంపాడు. నాగరికత వృద్ధి చెందటంతో గురుకులాలు అడవుల నుంచి నగరాల నడిబొడ్డుకు చేరాయి. చదువుకునే వారి సంఖ్య కూడా పెరగటంతో నిరుద్యోగము పెరిగింది. అందువల్ల గురుకులాల్లో శాస్త్రాలు, పురాణాలు మాత్రమే కాక స్వయం ఉపాధికి దారితీసే పలు వృత్తి విద్యలు కూడా నేర్పసాగారు. వాటిలో వ్యవసాయం ఒకటి. రఘుపతి గురుకులంలో చేరి వ్యవసాయానికి సంబంధించిన శాస్త్రీయ విశేషాలు చాలా తెలుసుకున్నాడు. సెలవుల్లో ఇంటికి వెళ్ళినప్పుడల్లా అతడు తను తెలుసుకున్న విశేషాలను తండ్రితో చర్చించేవాడు. కొడుకు జ్ఞానానికి సీతాపతి తెగ మురిసిపోయేవాడు. కొంతకాలానికి రఘుపతి చదువు పూర్తి అయింది. అయితే వాడికి నగర జీవితం మీద మోజు మాత్రం తీరలేదు. తను గ్రామంలో ఉండలేనని వాడు తండ్రికి ఖచ్చితంగా చెప్పేసి, నేను పట్నంలో పెద్ద ఎత్తున పరిశ్రమ నెలకొల్పుతాను. వ్యవసాయ ఉత్పత్తుల నుంచి జనాకర్షణీయమైన తినుబండారాలు, ఇతరత్ర వస్తువులు తయారు చేస్తాను. మనం తరతరాలుగా వ్యవసాయం చేసి సంపాదించిన దానికి పది రెట్లు ఒక్క ఏడాదిలో సంపాదిస్తాను అన్నాడు. కొడుకు పల్లెటూరు విడిచిపెట్టటము, వ్యవసాయం చేయకపోవటము సీతాపతికి నచ్చలేదు. ఆయన రఘుపతితో, బాబూ, వ్యవసాయం మన కుటుంబ సంప్రదాయం. మన వంటి వాళ్ల చేతుల్లోనే సేద్యం రాణిస్తుంది. పది మందికి తిండి పెట్టడంలో ఉన్న ఆనందం ఆదాయం పెంచుకుంటే పెరుగుతుందనుకోవటం తెలివి తక్కువ అని నచ్చజెప్పబోయాడు. ఇందుకు రఘుపతి అంగీకరించక, నాన్న, వ్యవసాయం చేసి నువ్వు పది మందికి తిండి పెడుతుంటే పరిశ్రమ స్థాపించి నేను వందలాది మందికి ఉపాధి కల్పిస్తాను. వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వాణ్ణి కాబట్టి నా వల్ల రైతులకు కూడా మేలు జరుగుతుంది అన్నాడు. ఇలా కొంతసేపు చర్చించుకున్నాక కొడుకు మాటల్లో నిజమున్నదని సీతాపతికి అనిపించి చివరకు సరేనన్నాడు. అయితే పరిశ్రమ ప్రారంభించాలంటే కనీసం లక్ష వరహాలు కావాలి. అంత డబ్బు ఆయన వద్ద లేదు. అప్పుగా ఇచ్చేవారా ఊళ్ళోనూ లేరు. నగరంలో ఎందరో వడ్డీ వ్యాపారులున్నారు. మన పొలం తాకట్టు పెడితే ఎవరైనా అప్పు ఇస్తారు. పరిశ్రమ ప్రారంభించాక చకచక ఆ బాకీ తీర్చేయొచ్చు అన్నాడు రఘుపతి తండ్రికి సలహా ఇస్తూ. అన్నం పెట్టే పొలాన్ని తల్లిగా భావిస్తూ, నీడనిచ్చిన ఇంటిని తండ్రిలా భావిస్తూ గుట్టుగా జీవితం గడుపుతున్న సీతాపతికి ఈ సలహా నచ్చలేదు. అప్పుడు రఘుపతి నగరంలోని కొందరి బంధువుల పేర్లు చెప్పాడు. వాళ్ళందరూ కోట్లకు పడగలెత్తిన వారే కాని ఇటీవల ఎవ్వరితోనూ రాకపోకలు లేవు. ఆ కారణం వల్ల సీతాపతి, బాబూ, అడిగి లేదనిపించుకుంటే నాకు తల తీసేసినట్లుంటుంది. ఖచ్చితంగా ఇస్తారని నువ్వనుకునే వారెవరైనా ఉంటే చెప్పు, నేనడుగుతాను అన్నాడు. నాన్నా, నీవన్నీ హిరణ్యాక్షవరాలు. నాకు సహాయపడే ఉద్దేశం నీకు లేదు అని చిన్నబుచ్చుకున్నాడు రఘుపతి. కొడుకు తన మీద అలాంటి నెపం వేయటం సీతాపతి మనసుకు కష్టం కలిగించింది. ఆయన తన నిజాయితీని నిరూపించుకునేందుకు ఏం చేయాలా అని తీవ్రంగా ఆలోచించగా కమల గుర్తుకొచ్చింది. కమల సీతాపతి పెద్దనాన్న కూతురు. కట్నం విషయంలో పేచీ వచ్చి ఆమె పెళ్లి ఆగిపోయేలా ఉంటే అవసరానికి డబ్బిచ్చి ఆదుకున్నాడు సీతాపతి. ఆ రోజున కమల ఆయన రెండు చేతులు పట్టుకుని, అవసరానికి తోడబుట్టిన వాళ్లు కూడా ముఖం చాటేసిన సమయంలో నువ్వు చేసిన సాయం నేను జీవితాంతం గుర్తుంచుకుంటాను. కుచేలుడి అటుకులకు కృష్ణుడిచ్చిన రీతిలో నీకు ప్రతిఫలాన్నివ్వాలని నా ఆశయం. భగవంతుడు అందుకు తప్పక సహకరిస్తాడనే నా ఆశ అన్నది. భగవంతుడు ఆమెకు నిజంగానే సహకరించాడు. పెళ్లైన రెండేళ్లకే ఆమె భర్త చేస్తున్న చిన్న ఉద్యోగం మానేసి వ్యాపారం ప్రారంభించాడు. అప్పటినుంచి వాళ్ల జీవితం మూడు పువ్వులు ఆరు కాయలైంది. సీతాపతి కొడుకును వెంట పెట్టుకుని కమల ఉండే నగరం చేరుకున్నాడు. కమల వాళ్ళిద్దరికీ ఘనమైన ఆతిథ్యం ఇచ్చింది. ఆలస్యం చేయకుండా సీతాపతి కమలకు తను వచ్చిన పని చెప్పాడు. కమల ముఖం చిన్నబోయింది. ఆమె దిగులుగా, అన్నయ్య, ఎవ్వరికీ అప్పివ్వకూడదన్నది నా భర్త సిద్ధాంతం. అయితే ఆయన లేదని మాత్రం అనడు. తన వద్దకు వచ్చిన వారిని ఏదో కారణం చెప్పి పంపేస్తాడు. నువ్వు ఒక రోజంతా ఆయనను గమనించు. అడిగిన వారికి ఏ ఏ కారణాలు చెబుతాడో విను. ఆయన ఏ కారణాలు చెప్పలేని విధంగా అడగ్గలవేమో ఆలోచించుకో. నాకు తెలిసి ఇంతవరకు ఒక్కరు కూడా ఆయన నుంచి అప్పు సంపాదించలేదు అన్నది. ఆయన ఆమె మాటను పాటించి మరుసటి రోజంతా కమల భర్త పక్కనే ఉంటూ జరుగుతున్నది గమనించాడు.
ఒక ఆయన తన కూతురు పెళ్లికి కట్నం డబ్బు తక్కువైందని అప్పుకు వచ్చాడు. కమల భర్త ఆయనతో, అప్పు చేస్తే అది తీర్చే దారి కూడా చూసుకోవాలి కదా, అయినా వరకట్నం తప్పు, నేనందుకు సహకరించను. అనవసరంగా పెద్ద ఎత్తుకు పోకుండా నీకు తగ్గ సంబంధం చూసుకో, సుఖపడతావు అంటూ ఆయనను మందలించాడు. మరొక ఆయన అప్పుకు వస్తే ఎదిగిన కొడుకును ఇంట్లో పెట్టుకుని నన్ను అప్పు అడుగుతున్నావేమిటి, పెళ్లి చేస్తానన్నావంటే అడిగినంత కట్నమిచ్చే ఆడపిల్లల తండ్రులు బోలెడు మంది ఉన్నారు అంటూ నవ్వుతూ సలహా ఇచ్చాడు. కట్నం తీసుకోవటం తన ఆదర్శానికి విరుద్ధమని ఆయన అంటే, నువ్వు నీ ఆదర్శాన్ని వదలనప్పుడు నేను నా ఆదర్శాన్ని ఎందుకు వదలాలి, అప్పివ్వకపోవటం నా ఆదర్శం అన్నాడు కమల భర్త. ఇలా చాలామందికి జరిగాక తండ్రితో పాటు ఇదంతా చూసిన రఘుపతికి అక్కడ తమకు అప్పు పుట్టదని రూఢి అయిపోయింది. అయినా సీతాపతి కమల భర్తను అప్పు అడగడానికే నిశ్చయించుకున్నాడు. రఘుపతి, నాన్నా, నీ ఆదర్శాలు నమ్ముతున్నాను. నువ్వు అడిగి లేదనిపించుకుంటే భరించలేను. మనం తిరిగి వెళ్ళిపోదాం అన్నాడు. సీతాపతి ఇందుకు ఒప్పుకోలేదు. ఆ రాత్రి ఆయన కమల భర్తకు తన కొడుకు వ్యాపారం ప్రారంభించుకోవాలనుకుంటున్నాడని చెప్పి లక్ష వరహాలు అప్పు కావాలన్నాడు. ఇది వింటూనే కమల భర్త ఆశ్చర్యంగా, ఇదేమిటి వ్యాపారమా? వ్యవసాయాన్ని గురించిన నీ అభిప్రాయాలు, నమ్మకాలు చాలా గొప్పవి. నీ కొడుకు వాటికి భంగం కలిగించాలనుకుంటే అందుకు నేనేమాత్రం సహకరించను అన్నాడు. అయితే నా అభిప్రాయాలు, ఆశయాలు అవేం గొప్పవి కావా అన్నాడు రఘుపతి చిరాగ్గా. ఇతరుల నమ్మకాలకు, ఆశయాలకు భంగం కలిగించనప్పుడే ఎవరి ఆశయాలైనా గొప్పవి అవుతాయి అన్నాడు కమల భర్త వెంటనే. ఆ జవాబుతో రఘుపతికి విషయం అర్థమైంది. తను పరిశ్రమ ప్రారంభించుకోవాలనుకుంటే అందుకు తండ్రి నుంచి డబ్బు ఆశించకూడదు. స్వయం కృషితో తన లక్ష్యాన్ని సాధించాలి. ఇది అవగతం కాగానే రఘుపతి కమల భర్తతో, మీరు అప్పివ్వరని తెలిసి అంతా మీ దగ్గరకు అప్పు అడగడానికి ఎందుకు వస్తారో నాకిప్పుడు అర్థమైంది. మీరు వాళ్లకు సమస్యలకు డబ్బు కంటే గొప్పదైన అసలు సిసలు పరిష్కార మార్గాన్ని చెప్పగలరు. మా నాన్న కూడా అది తెలుసుకునేందుకే మిమ్మల్ని అప్పు అడిగాడని నేనిప్పుడు గ్రహించాను. నాకు జ్ఞానోదయమైంది. నేనీ పరిశ్రమల సంగతికి స్వస్తి చెప్పి వ్యవసాయంలో నాన్నతో చేయి కలపదలిచాను అన్నాడు. రఘుపతి నిర్ణయానికి అతడి తండ్రితో పాటు కమల, ఆమె భర్త ఎంతగానో సంతోషించారు.